ఆశీర్వాదం అంటే ఏంటో తెలుసా? దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని మీరు కాపాడుకోవాలంటే మీరు ఖర్చు పెట్టాలి. అర్థమవుతుందా? ఎట్లా? సొంత ఇల్లు ఉంది, పంచాయతీ పన్ను కట్టాలా లేదా? కట్టట్లేదా? సొంత ఇల్లు ఉంది, కరెంటు బిల్లు కట్టాలా లేదా? సొంత ఇల్లు ఉంది, దానికి సంబంధించిన ప్రభుత్వానికి మనం డబ్బులు కట్టాలా? ఎవడ్రా మనల్ని అడిగేది? ఎవడ్రా? నాది ఈ భూమి, నాది ఈ ఇల్లు, నాది అని అన్నాం అనుకో, మరుసటి రోజు బ్యాంకులో గవర్నమెంట్ పంచాయతీ వాళ్ళు ఎంఆర్ఓ వచ్చి ఏలం వేస్తాడు ఇల్లు. ఎందుకు? పన్ను కట్టట్లేదు. స్థలం నీదే, ఇల్లు నువ్వే కట్టుకున్నావు, నీ పేరు మీదే ఉంది, నీ పేరటే ఉంది, కానీ పన్ను కట్టాలన్నా కట్టకూడదా? కరెంటు బిల్లు కట్టాలనా లేదా? రెండు, సొంత బైక్ ఉంది నీకు. సొంత బైక్ ఉన్నంత మాత్రాన రోడ్డుల్లో <coughs> జులై కుర్రోళ్ళు వెళ్తుంటారు చూడండి, సైలెన్స్లు బీకేసి. జులై ఎదవలు కాకపోతే డిస్టర్బెన్స్ అవుతుంది, కామన్ సెన్సు, దుర్మార్గమైన పని చేస్తున్నావు అన్న కడుపుకు అన్నం తింటారో లేకపోతే పేడ తింటారో అర్థమై సావదు. సైలెన్సులు బీకేసి ఏ ఎవడురా ఈడ అచ్చోసిన ఆంబోతులాగా వదిలేసినట్టున్నారు అండి ఊరి మీద. అట్లా రోడ్ల మీద తిరగడం కుదరదు కదా. బైక్ ఉంది అంటే రోడ్ ట్యాక్స్ కట్టాలనా, ఇన్సూరెన్స్ కట్టాలనా, దాని లైసెన్స్ రెన్యువల్ చేసుకోవాలనా? సొంత కారు, సొంత వాహనం, సొంత ఇల్లు, ఇవన్నీ కాపాడుకోవాలి అంటే నీవు ఖర్చు పెట్టాలి. ఐశ్వర్యం అంటే ఏంటో తెలుసా? వాటి ద్వారా నీకు డబ్బులు వస్తుంటాయి. ఏదైతే నీకు కలిగి ఉన్న వాటి ద్వారా నీకే రెవెన్యూ డబ్బులు వస్తున్నాయో అది ఐశ్వర్యం. ఉదాహరణ, అదిగో ఆ అన్నకి రెండు ఇళ్ళు ఉన్నాయి. ఎన్ని ఇళ్ళు అన్నా అనుకో, ఒకటి పెద్ద ఇల్లు. మీరు నవ్వారంటే మీరు వేరే వేరే విధంగా, అది ఇది బుర్ర బూత నాకు అర్థం కాదు. మీరు వేరే ట్రాక్లోకి వెళ్ళారు. పెద్ద ఇల్లు చిన్న ఇల్లు అన్న వెంటనే మీరు ఎటో వెళ్ళిపోయారు. చీ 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 పాడుగాను. అంటే ఇక్కడున్న పేటల పేరు చెప్పండి. ఇక్కడ తాడిపత్రి కాదు, ఏ ఊర్రా ఇదే? తాడికొండ. తాడికొండలో ఉన్న పేటల పేరు చెప్పండి. మీరు అందరు గ్రహాంతర వాసులే ఏంటి నాకు అర్థం కావట్లే. ఎక్కడి నుంచి ఊడిపడ్డాయి ఈ టికెట్లు? రెండు వయస్సును రెండు పేటల పేరు చెప్పాయా? ఏ నువ్వు మర్చిపోయావా? మరి చెప్పు. జయభారత్ కాలనీ, ఇంకోటి ఒరే చంద్రబాబు, జగనో ఎవరో ఒకరు ఉన్నారు కదా, రామారావు, రాజీవ్ గాంధీ, ఇందిరమ్మ ఎవరో ఒకరు ఉన్నారుగా. సరే, అది అన్నకి జై భారత్ కాలనీలో ఒక ఇల్లు ఉంది, అండ్ చంద్రబాబు నాయుడు గారి కాలనీలో ఒక ఇల్లు ఉంది. ఒక ఇంట్లో వారు వారి కుటుంబం ఉంది. ఇంకొక ఇల్లు అద్దెకిచ్చేసాడు. నెలకు ఓ 2000 రూపాయలు అద్దె వస్తుంది. ఇది ఐశ్వర్యం, ఇది ఐశ్వర్యం. 2-3 కార్లు ఉన్నాయి. ఒక కారులోనే తిరుగుతున్నాడు, ఇంకో 2-3 కార్లు ట్రావెల్స్ పెట్టేశాడు. వాటి ద్వారా నీకు లబ్ధి కలుగుతూ ఉంది, రెవెన్యూ వస్తుంది. అది ఐశ్వర్యం అంటే. దేవుని బిడ్డలో ఎప్పుడు నేను ఆశీర్వాదకరంగా ఉండాలి, ఆశీర్వాదకరంగా ఉండాలని అనుకోవద్దు పొరపాటున. దేవుడు తన బిడ్డల్ని ఆశీర్వాదకరంగా ఉంచే దేవుడు కాదు, ఐశ్వర్యవంతులుగా తీర్చిదిద్దే దేవుడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క ఐశ్వర్యాన్ని గురించి మీకు తెలియదా? మనల్ని ఐశ్వర్యవంతులుగా మార్చడానికి దీనునిగా, దరిద్రునిగా, రిక్తునిగా యేసు క్రీస్తు లోకానికి వచ్చారు.